Hi friends, welcome back to our channel. నేను మీ అనుషాని. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. నాకైతే కొన్ని అయితే ఆర్డర్ అయితే వచ్చిందండి, ఇంకా అవి కంప్లీట్ చేయాలి. అలానే రేపు లోకల్ షాపులకి వెళ్ళాలన్నమాట. అందుకోసం ఏమేమి అయిపోయాయో అవి కూడా చూసుకొని చేసుకుంటున్నాను. ప్లస్ మనం ఇవి చూసుకోవాలి, ఆర్డర్స్ చూసుకోవాలండి, ఏది కూడా నెగ్లెక్ట్ చేయకూడదు. ఇప్పుడు మనం వెళ్ళినప్పుడు ఆర్డర్స్ ఇస్తున్నారు, మనం వెళ్ళి అడుగుతూ ఉంటే ఆర్డర్స్ ఇస్తారు కదా. అలా ఆర్డర్స్ ఒకటే చూసుకొని ఇలా మిగతా షాపులకి వెళ్ళకుండా ఉన్నామంటే మళ్ళీ మనం అలవాటు అనేది తగ్గిపోతామన్నమాట. మనం ఏంటంటే ఆర్డర్స్ అనేది పక్కన పెట్టేసుకోవాలి. ముందు లోకల్ షాపుల వాళ్ళకు కూడా ఒక్కసారి వెళ్ళి వారానికి ఒక్కసారి అయితే వెళ్ళి కనిపించొస్తానండి. వీక్లీ వన్ టైం అనేది వెళ్తాను. మనం ఎక్కువ సార్లు కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. ఫస్ట్ అయితే నేను సోమవారం, గురువారం ఈ 2 రోజులైతే వెళ్ళేసి వచ్చేదాన్ని. అయితే ఇప్పుడైతే ఇంకా వీక్లీ వన్ టైమే వెళ్తున్నాను అనమాట. వెళ్ళినప్పుడే మనం అన్ని రకాలు చేసుకొని వెళ్ళాలి. మన దగ్గర ఏమీ లేవో అవన్నీ కూడా చూసుకోవాలి. నా దగ్గర ఇప్పుడైతే సబ్జాను 5 రూపీస్ ఇలాచి ఈ రెండు కూడా తగ్గాయి అనమాట, అసలు లేవు చేసినవి. అయితే ఈ రెండు కూడా చేసుకుంటున్నాను రేపు వెళ్ళటం కోసం. ఇంక ఈ వీటితో పాటు ఆర్డర్ కూడా కంప్లీట్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా నాకైతే ఒక 10 రూపీస్ ఆర్డర్ అనేది వచ్చాయి. ఇంకా ఇలాచీ అయితే లేవండి, అన్నీ కూడా 5 రూపీసే చేసుకున్నాను ఒక 5 అట్టల వరకు చేసుకుంటే ఇంకా ఇలాచీ అయితే అయిపోయాయి. ఇంకా నాకు డౌట్గానే ఉందన్నమాట, ఈరోజు కన్ఫామ్గా వాళ్ళు ఆర్డర్ ఇస్తారు అని చెప్పేసి. అయితే ఈ లోకల్ షాపులకి వెళ్ళి వచ్చిన తర్వాత ఫోన్ చేసి అయితే చెప్పానన్నమాట మా వారికి, వచ్చేటప్పుడు ఇలాచీ తీసుకురా ఆర్డర్ అయితే వచ్చింది అని. ఇంకా నైట్ వస్తారండి మా వారు, అయినా పర్లేదు తెమ్మని చెప్పాను. ఎందుకంటే నేను పని ఆపి వెళ్ళటం వల్ల ఇప్పుడు ఇక్కడ నాకు పని ఆగిపోతుంది, ప్లస్ తీసుకురావటం వల్ల టైం వేస్ట్ కదా. ఇంకా ఊళ్ళోనే ఉన్నారు మా వారు, ఎంత లేట్ అయినా పర్లా తీసుకొని ఉంచి నువ్వు వచ్చేటప్పుడు తీసుకురా అని చెప్పాను. ఇంకా అయితే ఇలాచీ ఒక్కటే లేవు కాబట్టి అవి ఒక్కటే ఆపేసాను అనమాట. 5 రూపీస్ అండి ఇప్పుడు నేను చేసింది, ఇక్కడ అన్నీ పెట్టినవి కూడా 5 రూపీస్. ఇప్పుడు నాకు కావాల్సింది ఏంటంటే 10 రూపీస్ పెద్ద ఇలాచీ కావాలి. ఇంకా అవి తెచ్చిన తర్వాత అవి కూడా చేస్తాను. ఇంకా అదొక్కటే లేవు కదా, మిగతా ఐటమ్స్ ఉన్నవన్నీ కూడా అన్నీ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను 10 రూపీస్. అలానే ఇప్పుడు బిర్యానీకి సంబంధించినవి అన్నీ కూడా చెప్పారనమాట, అన్నీ ఒక్కొక్కటి చేయండి అని. శొంఠి 10 రూపాయలది, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, జాపత్రి, జాజికాయ ఇవి చెప్పారనమాట. అలానే 5 ఏమో ఇలాచీ, 5 అట్టలేమో ఇలాచీ, 5 ఏమో ఇవి అలా చెప్పారు. ఇవన్నీ కూడా రెడీ చేసుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ డే మా వారు తెచ్చిన తర్వాత 10 రూపీస్ అయితే ఇంకా నెక్స్ట్ డే చేసేస్తాను. టైం అయితే చాలా ఫాస్ట్గా గడిచిపోతున్నట్టు అనిపిస్తుందండి. వర్క్ ఏమో ఫుల్ బిజీగా ఉంటుంది.
ఒక 1 are 2 days మటుకి మనకి ఖచ్చితంగా ఆర్డర్స్ ఉన్న రోజు టైం అస్సలు సరిపోవట్లేదనే చెప్పాలి. ఎప్పుడు లెగుస్తున్నాను, ఎప్పుడు ఇచ్చేస్తున్నాను, ఎప్పుడు పని చేసుకుంటున్నానో, ఎప్పుడు తింటున్నానో కూడా అర్థం కావట్లా. అంత ఈజీగా టైం ఫాస్ట్గా గడిచిపోతుంది. అందుకే చెప్తున్నాను, టైం అనేది చాలా విలువైనది, చాలా ఇంపార్టెంట్. మనం చిన్న పని అనుకోకుండా ఏదైనా సరే మనం స్టార్ట్ చేసి చేసుకుంటే మనం ఖచ్చితంగా సక్సెస్ అనేది సాధిస్తాం ప్రతి పనిలో కూడా. ఇప్పుడు నాకు చిన్నగానే నేను స్టార్ట్ చేసినప్పుడు ఒక్కళ్ళు కూడా ఉన్నారు మాకొద్దు అని అందరూ కూడా నాకు కూడా అలా చెప్పే ఉంటారండి. అయితే మనం ఓర్పు సహనంతో అనేది ముందుకు వెళ్ళాలి, వెళ్ళి అడుగుతూ ఉండాలి. ప్రతిసారి వస్తుంది, రెగ్యులర్గా వస్తుంది, అడుగుతుంది, అన్నీ కూడా చేసిస్తుంది అనేది మనం అలవాటు చేసుకోగలిగితే ప్రతి ఒక్కళ్ళు కూడా మనకి ఆర్డర్ ఇస్తారనమాట. ఖచ్చితంగా చెప్తున్నాను, నేను కూడా పెద్ద ఎక్స్పీరియన్స్ ఏమీ లేదండి, అయినా సరే నేను చేసి సక్సెస్ అవుతున్నాను కాబట్టి చెప్తున్నాను. మనం నిరాశ పడకుండా వెళ్ళి అడగాలి. వీళ్ళు ఇవ్వట్లేదుగా ఇంకా వీళ్ళని అడిగేది ఏంటి అని కూడా అనుకోకూడదు. మనం ఓర్పు సహనంతో వెళ్ళి అడుగుతూ ఉండాలి. ఇప్పుడు 2-3 సార్లు ఇవ్వకపోయినా నెక్స్ట్ టైం ఖచ్చితంగా తీసుకుంటారు. మనం వాళ్ళకి కూడా అలవాటు అవుతూ ఉంటేనే కదా మనకి వాళ్ళు ఇచ్చేది. మనం 1-2 సార్లు అడిగేసి వాళ్ళు ఇవ్వర్లే అని అనుకోకూడదండి. ఖచ్చితంగా వెళ్ళి వెళ్ళి అడుగుతూ ఉండండి, ఆర్డర్స్ అనేది ఖచ్చితంగా వస్తాయి. అసలు మాకొద్దు మా వాళ్ళు ఉన్నారు అని వాళ్ళు చెప్తే గనక ఇంకా నేనైతే వెళ్ళట్లేదు. చెప్తాలేమ్మా తీసుకుంటాలే ఇప్పుడు ఉన్నాయి అని ఎవరైతే అంటూ ఉంటారో వాళ్ళ దగ్గరికి అయితే వెళ్తాను. అసలు వద్దు అన్న వాళ్ళ దగ్గరికి కూడా నేను ఒక 5 టైమ్స్ దాకా వెళ్ళి ఇంకా వీళ్ళు తీసుకోరు ఖచ్చితంగా అని అనుకుంటేనే వాళ్ళ షాపులకి వెళ్ళను అనమాట. ఇంకా అలా అయితే వర్క్ అయితే ఉంటుంది. ఆర్డర్స్ ఎలా తెచ్చుకోవాలి అనే దానికైతే మనం వెళ్తూ ఉంటాము. వాళ్ళు ఒకసారి కాకపోయినా ఇంకోసారి అలా ఇస్తూ ఉంటారు. ఏదైనా అంతేనండి, ఒక చిన్న విత్తనం నాటామంటే అది మహావృక్షంగా తయారైద్ది. అది వెంటనే తయారైపోయిద్దా? అవదు కదా. చిన్న చిన్నగా చిన్న చిన్నగా ఎదుగుతూ మొక్క అయిద్ది. ఆ మొక్క వృక్షంలాగా తయారైద్ది. ఏదైనా అంతే, మనం చిన్నగా స్టార్ట్ చేయాలి ఏ బిజినెస్ అయినా. మీకు మీరు తక్కువలోనే స్టార్ట్ చేసుకోండి. మీరు అలవాటైన దాన్ని బట్టి, మీకు ఆర్డర్స్ వచ్చిన దాన్ని బట్టి, మీరు ఇంప్రూవ్ అయిన దాన్ని బట్టి కొంచెం కొంచెంగా బిజినెస్ అనేది పెంచుకోండి. ఫస్ట్ స్టార్టింగ్లోనే ఎక్కువ అమౌంట్ ఏమీ పెట్టుకోకుండా స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు ధైర్యంగా స్టార్ట్ చేయండి. ప్రతి ఒక్కళ్ళు కామెంట్ ఏం చేస్తున్నారంటే, మాకు చేయాలని ఉంది, భయం వేస్తుంది, అసలు ఎలా స్టార్ట్ చేయాలి అంటున్నారు. భయపడుతూ ఉన్నామంటే ఏమీ సాధించలేమండి. ఈ రోజుల్లో డబ్బులు సంపాదించడం చాలా చాలా కష్టంగానే ఉంటుంది, చాలా కాంపిటీషన్గా కూడా ఉంటుంది. ఎందుకోసం చెప్తున్నానంటే నాకు కూడా ఎక్స్పీరియన్స్ ఒకటైతే ఎదురవుతుంది.
ఏంటంటే ఇప్పుడు ప్రతి శుక్రవారం తెనాలి నుంచి ఒక ఆయన, పెద్ద ఆయన అనమాట కొంచెం, ఆయనైతే వచ్చి వేస్తూ ఉంటారు ప్రతి షాప్లో. మా నాన్న వాళ్ళ కొట్లో కూడా వేస్తారు, నేను ఆయన్ని చూశాను కూడా. అయితే ఆయన శుక్రవారం వచ్చి వేస్తారండి. ప్రతి శుక్రవారం ఒక్కరోజే వచ్చి వేసి వెళ్తారు. నేను గురువారం వెళ్ళి వేస్తున్నాను అనమాట. ఎప్పుడైతే నేను గురువారం వేస్తున్నాను అని ఆయన అబ్జర్వ్ చేశారని అన్ని షాపులకి వెళ్ళినప్పుడు నా 1-2 అట్టలు కనపడతాయి కదా, గురువారం తిరిగి ఇచ్చేస్తుంది, నాకు బేరం ఉండట్లేదు అని ఆయన అనుకుంటున్నట్టున్నారు. నిన్న వారం అయితే చెప్తున్నాను కదా, బుధవారమే వచ్చేసి ఆయన అన్ని షాపులకి తిరిగి వెళ్ళారు. అంత కాంపిటీషన్గా ఉంటుందండి ప్రతిదీ కూడా. మనం ఏ బిజినెస్ చేయాలన్నా కాంపిటీషన్ ఖచ్చితంగా ఉండిద్ది. చూడండి, నేను గురువారం వస్తున్నాను అని ఆయన బుధవారమే వచ్చి అన్ని షాపులు తిరిగి వెళ్తున్నారు. అలా ఉంటుంది ఏదైనా సరే. అప్పుడేముంటుంది, మనకి బిజినెస్ అనేది కొంచెం తక్కువగా ఉండిద్ది, చేసేది ఏమి ఉండదు. వాళ్ళు బతకాలి, మనం బతకాలి. ఒకసారి వాళ్ళకొచ్చినా ఇంకోసారి మనకు వస్తూ ఉంటాయి. అంతేనండి, ఖచ్చితంగా కాంపిటీషన్ లేనిది ఏదైనా బిజినెస్ ఇలానే ఉంటుంది. మనం ఏమీ చేయలేకపోతున్నామని నేను చాలా రోజులు చాలా బాధపడుతూ ఉండేదాన్ని. ఇప్పుడు నా వర్క్ నాకు కరెక్ట్గా సరిపోతుంది. అసలు చెప్తున్నాను కదా, ఎప్పుడు టైం అనేది అయిపోతుందో, ఎప్పుడు తింటున్నానో కూడా అసలు తెలియట్లేదు అనమాట. ఒక 2-3 రోజుల నుంచి అయితే ఆర్డర్స్ ఉండటం వల్ల ఇలా ఉంది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకంగా ఉండిద్దండి ఈ బిజినెస్ అయితే. ప్రతిరోజు ఒకే రకంగా అనేది ఉండదు. ఒక్కో రోజు ఎక్కువగా ఇస్తారు, ఒక్కొక్క రోజు అస్సలు ఉండదనమాట. అలా ఉంటుంది. అన్నీ కూడా మనం తట్టుకోగలగాలి, ఏదొచ్చినా సరే ఎదుర్కొనేగలగాలి అనమాట. ఇలా బిజినెస్ అనేది ఖచ్చితంగా కూడా మీరు కూడా స్టార్ట్ చేయాలి అనుకుంటే స్టార్ట్ చేయండి. భయపడాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. ఏం చేయలేకపోతున్నాం, ఏం చేయాలి అని బాధపడుతూ మనం ఏంటంటే ఇంతేనా అని బాధపడుతూ అక్కడ ఆగిపోతాం అనమాట. ఆగిపోతే అసలు ముందడుగు అనేది వేయలేము. ఖచ్చితంగా చెప్తున్నాను. ఎందుకోసం అంటే అందరూ కూడా అడుగుతున్నారు, చేయాలి చేయాలి అనుకుంటున్నాం, చేయలేకపోతున్నాము, అసలు ఏం చేయాలక్క అనేది. ధైర్యం చేసి ముందడుగు వేయాలండి, ఫస్ట్ స్టెప్. ఎందుకంటే ఫస్ట్లో మా వారు కూడా వద్దనే చెప్పారు. మీ నాన్న కొట్లో వేస్తున్నావు కదా, ఇంకా చాలు ఇవన్నీ కూడా ఎందుకు నీకు, టయానికి వండి పెట్టి చక్కగా రెస్ట్ తీసుకొని పడుకోక ఎందుకు అంటారు. వాళ్ళు ఈజీగా చెప్పేస్తారు. అలా అని నాకైతే ఇష్టం ఉండదండి నేను ఖాళీగా ఉండటం అనేది. ఫస్ట్ నుంచి మీకు ఇదే చెప్తున్నాను, నాకు అస్సలు ఇష్టం ఉండదు. ఏదో ఒక వర్క్ చేయాలి, ఏదో ఒక అది బిజినెస్ కావచ్చు, ఏదో ఒక చిన్న పని అయినా సరే నేనైతే ఖాళీగా ఉండకుండా ఇలాంటి బిజినెస్ అనేది స్టార్ట్ చేశాను. ఇంట్లో ఫస్ట్ ఎవరైనా వద్దనే అంటారు. మనం ముందడుగు వేస్తేనే మనం ఎలా సంపాదిస్తున్నాం అనేది వాళ్ళకు కూడా తెలిసి, ఆహా కష్టపడుతుంది, ఇలా చేసుకుంటుంది అని మన మీద మనకు నమ్మకం వచ్చిద్ది, మన మీద ఇంట్లో వాళ్ళకు కూడా నమ్మకం వచ్చిద్ది అనమాట. అందుకే చెప్తున్నాను, ప్రతి ఒక్కళ్ళు ట్రై చేయండి. ఇది చిన్న పని అనుకుంటే చిన్న పనిలానే ఉండిద్ది. ఎవరికి ఎటువంటి అనుమానం ఉన్నా సరే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.